Hello all. So ఈరోజు వచ్చేసి నేను మీ దగ్గర speech delay గురించి కొన్ని విషయాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. Because A to Z చెప్పడానికి నేను I'm not a professional parenting coach, but as a మదర్గా మనకు మన బేబీస్ని పెంచుతున్నాము అంటే కొన్ని విషయాల మీద అవగాహన ఉండాలన్నమాట. అందుకనేసి నాకు తెలిసిన కొన్ని విషయాలని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ బేబీస్కి సర్టన్ ఏజ్లో సర్టెన్ థింగ్స్ మన బేబీస్కి వచ్చి ఉండాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ స్పీచ్ గురించి మాట్లాడుకుంటే, ఇప్పుడు మన స్పీచ్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి for example four to six months బేబీస్కి కూయింగ్ సౌండ్స్ అయితే చేస్తారు. That means like ఊ కొడతారంటారు కదా మన భాషలో, ఊ కొడతారనమాట పిల్లలు ఫోర్ టు సిక్స్ మంత్స్ వరకు. సిక్స్ మంత్స్ నుంచి నైన్ మంత్స్ లేదా టెన్ మంత్స్ వరకు బేబీస్ మోనోసిలబుల్ వర్డ్స్ వాడతారు. That means like బాబా, పాపా, టాటా, మామా మామా మామా. సో ఇలా సింగిల్ వర్డ్ని సింగిల్ సారీ సింగిల్ లెటర్ని ఇలా రిపీట్ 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 చేస్తారు. సో వాటిని మోనోసిలబుల్స్ అంటారు. ఆ టైంలో అది చేస్తారనమాట. అండ్ అగైన్ లైక్ బబుల్స్ బబుల్స్గా ఇలా వదులుతూ ఉంటారు పిల్లలు. సో అదంతా కూడా ఆ స్టేజ్లో కామన్ అనమాట. అవన్నీ కూడా ఏంటి అంటే మన బేబీస్ నెక్స్ట్ స్టేజ్లో మాట్లాడడానికి అవన్నీ కూడా యూజ్ అవుతాయి. And again now nine months అంటే I mean nine to ten months నుంచి సిక్స్టీన్ మంత్స్ వరకు బేబీస్ బై సిలబుల్స్ వాడతారు. That means like అమ్మ, పప్ప, డాడా, తాత, అత్త. సో ఇలాంటి వర్డ్స్ని వాడతారు. మనం జనరల్గా మన బేబీస్ అవన్నీ మాట్లాడుతుంటే క్లాప్స్ కొట్టుకుంటూ ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నారని చెప్పేసి అనుకుంటూ ఉంటాం, right? And again next sixteen months నుంచి like I mean like one and half year అనుకోండి, for example one and half year నుంచి టూ ఇయర్స్ లోపు babies at least by one and half year నుంచి టూ ఇయర్స్ లోపు at least ten to fifteen intelligible words రావాలి బేబీస్కి. ఫర్ ఎగ్జాంపుల్ వాటర్, ఏవైనా సరే వర్డ్స్, ఏ పదాలైనా సరే ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ వర్డ్స్ లోపు టూ ఇయర్స్కి రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీన్ మంత్స్కి అట్లీస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ వర్డ్స్ అన్నా రావాలి బేబీస్ మాట్లాడడానికి. టూ టూ లెటర్ వర్డ్స్ కావచ్చు, త్రీ త్రీ లెటర్ వర్డ్స్ కావచ్చు, అలాంటివి అనమాట. అండ్ అగైన్ టూ ఇయర్స్ నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్ వరకు చిన్న చిన్న సెంటెన్సెస్ మాట్లాడాలి బేబీస్, ఖచ్చితంగా మాట్లాడాలి. That means like water కావాలి, మమ్మీ తింటా, ఓకే. సో ఇలా అనమాట. ఇలా టూ అండ్ హాఫ్ ఇయర్స్ లోపు అంటే baby Aadhya two and half two years కాబట్టి సో ఇక్కడ వరకు నేను అబ్జర్వ్ చేసిన థింగ్స్ నేను మీకు చెప్పాను. అండ్ ఆద్య ఈ మైల్ స్టోన్స్లో కరెక్ట్గా అచీవ్ అయింది. So here comes the task ఏంటంటే కొంతమంది బేబీస్లో speech delay అన్నది ఉంటుంది. సో ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో సర్టెన్ మంత్స్లో సర్టెన్ థింగ్స్ జరగాలి అని చెప్పేసి, ఆ థింగ్స్ అన్నవి జరగవన్నమాట. అంటే ఇప్పుడు baby one and half year వచ్చినా కూడా మాట్లాడకపోవడం, టూ ఇయర్స్ వచ్చినా కూడా మాట్లాడకపోవడం, సో ఇవన్నిటికి కూడా speech delay అనే ఉంటుంది. బట్ ఈ speech delay ఏంటంటే కొన్ని కొన్నిసార్లు కామన్గా కొన్ని బేబీస్లో speech delay అన్నది ఉంటుంది. అంటే కొంతమంది బేబీస్ ఇప్పుడు మన లాంగ్వేజ్లో మాట్లాడుకుంటే మూడు సంవత్సరాలకి మాట్లాడతారు, ఐదు సంవత్సరాలకి మాట్లాడతారు అని ఉంటుంది అనమాట. సో ఒకవేళ అది ఉంటే పర్లేదు, అది కాకుండా ఇంకేదైనా లీడ్ లీడ్ చేస్తే ఎట్లాగా ఏడిహెచ్డి కానీ ఇప్పుడు ఇక ఇప్పుడు వస్తున్నాయి autism అని, సో ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, వాటికి లీడ్ కాకుండా అంటే అవి కాకుండా speech delay అయితే it's normal. అది కూడా ఏంటి అంటే మీరు బేబీస్ మాట్లాడట్లేదు అని చెప్పేసి మీరు అంటున్నారు కదా, అంటే మా బేబీస్ వర్డ్స్ యూజ్ చేయట్లేదు అంటే speech delay ఉంది అంటే కనుక మిగతా గెస్చర్స్ మీరు అబ్జర్వ్ చేయండి. బేబీస్ మీరు పిలిచినప్పుడు పలకాలి, రెస్పాండ్ అవ్వాలి. ఎయిటీన్ మంత్స్ ఉందనుకోండి, బేబీస్ మనకి రెస్పాండ్ అవ్వాలి. అండ్ ఏదైనా కావాలి అంటే ఇలా పాయింట్ అవుట్ చేసి మాట్లాడే విధంగా ఉండాలి. అంటే నాకు అది కావాలి ఇలా ఇండెక్స్ ఫింగర్ యూస్ చేయకుండగా ఇట్లా, సో ఫర్ ఎగ్జాంపుల్ మొత్తం హ్యాండ్ మొత్తం యూస్ చేయడం, మనకి వాళ్ళకి ఏదైనా కావాలి అన్నప్పుడు ఇలా ఇండెక్స్ ఫింగర్ చూపించి నాకు అది కావాలి అనకుండగా మన హ్యాండ్ పట్టుకొని మనల్ని తీసుకెళ్ళడం, సో ఇలాంటివన్నీ కూడా కొంచెం danger signs. And one more thing, మీరు ఏదైనా పప్పులు ఇచ్చి చూడండి కొన్ని, ఈ పిన్సిరీస్ ఈ ఈ టూ ఫింగర్స్తో దాన్ని హోల్డ్ చేయాలి. ఓకే, సో అది నార్మల్, బేబీ నార్మల్గా ఉండడం అనమాట. సో ఏదైనా ఎక్కడైనా సౌండ్ వచ్చింది అంటే వాటిని ఐడెంటిఫై చేయగలగాలి. సో ఇవన్నీ కూడా స్పీచ్ డిలేలో నార్మల్. సో ఏది డేంజర్ సైన్స్ అంటే ఇండెక్స్ ఫింగర్ చూపించకుండా ఎలా పడితే అలా చేయడం, నెక్స్ట్ ఈ టూ ఫింగర్స్ యూస్ చేయకుండా ఏదైనా తీసుకోవడానికి ఎలా ఇలా ఇలా ఎలాగంటే అలాగా, అండ్ వాళ్ళు ఒక్కళ్ళే ఆడుకుంటూ ఉండడం. సో ఇవన్నీ కనుక మీ బేబీస్లో మీరు అబ్జర్వ్ చేస్తున్నారు అంటే పక్కా you have to visit a pediatrician. Early సైన్స్లోనే మనం పీడియాట్రిషియన్ని విజిట్ చేసే there is more possible baby ఎర్లీగా మాట్లాడడానికి. సో అందుకనే చెప్తున్నాను, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కొంతమందిలో speech delay నార్మల్గానే ఉంటుంది, బట్ కొంతమంది బేబీస్లో might lead to autism, right? So మనం ఎక్కువ ఛాన్సెస్ తీసుకోవడం కంటే కొంచెం తక్కువ ఛాన్సెస్ ఉన్నప్పుడే పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అయిన కన్సల్ట్ అయ్యాము అంటే అంటే తక్కువ టైం ఉన్నప్పుడే, అంటే చిన్న టైంలో ఉన్నప్పుడే పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అవుతే మనకి మంచి యూజెస్ ఉంటాయి, రైట్? నా ఇప్పుడు స్పీచ్ థెరపీ అంటే పీడియాట్రిషియన్ని మనం కన్సల్ట్ అయ్యాము అంటే కొంతమంది బేబీస్లో speech therapy అన్నది ఇంపార్టెంట్ అంటారు పీడియాట్రిషియన్స్, కొంతమంది బేబీస్లో speech therapy అన్నది not required అని చెప్పేసి అంటారనమాట. మీరు వన్స్ పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అయితే మీకు అర్థమవుతుంది. బట్ బేబీస్ మంచిగా మాట్లాడాలి, తొందరగా మాట్లాడాలి అంటే కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి, speech exercises. It seems like so comedy for you or else So funny, but trust me, it will help your baby in a speech. So first thing వచ్చేసి ఈ టూ ఫింగర్స్ని ఈ టూ సైడ్స్ పెట్టేసి ఆ ఇలా ఒక ట్వంటీ టైమ్స్ రిపీట్ చేయాలి. ఆ ఆ ఓకే. సో నెక్స్ట్ ఆ తర్వాత ఇలా మనం నోర్ ఇలా పెట్టేసి ఇలా ఒక ట్వంటీ టైమ్స్ రిపీట్ చేయాలి. అండ్ వన్ మోర్ థింగ్, మన టీత్ ఇలా పెట్టి ఈ సో ఇవన్నీ కూడా speech exercises అనమాట. మీ బేబీస్ ఎప్పుడైతే one year or eighteen months ఉన్నారనుకోండి, సో అప్పుడు ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి. ట్రస్ట్ మీ, ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది బేబీ స్పీచ్కి. నేను ఆద్యకి ఇది యూస్ చేశాను, ఈ ఈ speech exercises అన్నీ కూడా యూస్ చేశాను అనమాట. ఆద్య ఎలాగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను నా బేబీ గురించే మాట్లాడగలుగుతాను కాబట్టి నేను చెప్తున్నా. ఆద్య నైన్ మంత్స్ నుంచి చిన్న చిన్న పదాలు మాట్లాడడం స్టార్ట్ చేసింది. అంటే అమ్మ, తాత, పప్ప, అమ్మమ్మ. It doesn't mean that ఇంకొక బేబీలో కూడా సేమ్ స్టేజ్లో సేమ్ వర్డ్స్ మాట్లాడాలని అయితే రూల్ లేదు. అండ్ వన్ మోర్ థింగ్, మీరు ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు speech delay ఉంది మీ బేబీలో, ఒకవేళ speech delay ఉందనుకోండి, అంటే ఈ సర్టైన్ ఏజ్లో సర్టైన్ థింగ్స్ మాట్లాడాలని చెప్పాను కదా, అవి కనుక జరగకపోతే మీరు మిగతా మైల్ స్టోన్స్ని చూసుకోండి. అంటే బేబీ క్రాలింగ్ కానివ్వండి, నెక్స్ట్ బోర్లా పడడం కానివ్వండి, నెక్స్ట్ ఆ తర్వాత నడవడం అండ్ స్టెప్స్ ఎక్కడం, ఇవన్నీ కూడా కరెక్ట్గా కరెక్ట్ వేలో మీ బేబీ ఉన్నారా లేదంటే అన్నీ కూడా డిలే ఉన్నాయా మైల్ స్టోన్స్ అని చెప్పేసి. సో కొంతమంది బేబీస్లో ఏంటంటే అన్ని మైల్ స్టోన్స్ కరెక్ట్గా ఉంటాయి, ఓన్లీ ఎక్స్ప్రెసివ్ లాంగ్వేజ్ అంటే మాట్లాడడం ఒక్కటే డిలే ఉంటుందన్నమాట. అండ్ మాట్లాడడం డిలే ఉన్నా కూడా బేబీస్ యాక్షన్తో మీకు చెప్పడం, గెస్చర్తో మీకు చెప్పడం, ఇవన్నీ చేస్తున్నారు అంటే it's normal. But again eighteen months plus అయినా కూడా మీ baby at least words use చేయట్లేదు అంటే బెటర్ కన్సల్ట్ పీడియాట్రిషియన్. అంటే వాళ్ళని కన్సల్ట్ అవుతే ఒక్కసారి మనం కన్సల్ట్ అయితే పోయేది ఏమీ లేదు, మనకి ఇంకా తెలుసుకుంటాం, రైట్? సో కొంచెం డిలే చేస్తే it might delay the speech. And one more thing ఏంటి అంటే ఎక్కువ టీవీ చూసినా అండ్ ఎక్కువ ఫోన్ చూసినా, ఎక్కువ కార్టూన్స్, రైమ్స్ ఇవన్నీ ఓవర్గా చూసినా కూడా బేబీస్ బేబీస్కి autism వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, అండ్ రేర్ బట్ ఉంటాయి. సో అందుకనే స్క్రీన్ని టూ ఇయర్స్ లోపు బేబీకి అలవాటు చెయ్యకండి. నేను ఇంత స్ట్రెస్ చేసి నా ఛానల్లో ప్రతి వీడియోలో ఖచ్చితంగా చెప్తాను టూ ఇయర్స్ లోపు బేబీస్కి స్క్రీన్ చూపించకండి అని. Because నేను చాలామంది బేబీస్ని చూస్తూ ఉంటాను, చూస్తూనే ఉంటారు స్క్రీన్ని తినేటప్పుడు, పడుకునేటప్పుడు. పడుకోవాలంటే స్క్రీన్ కావాలి, తినాలంటే స్క్రీన్ కావాలి. సో బేబీస్ని స్క్రీన్కి అడిక్ట్ అయ్యేలా చేయకండి, కంట్రోల్ చేయండి. స్క్రీన్ చూపించండి, నేను కాదని చెప్పండి. టూ ఇయర్స్ ప్లస్ బేబీస్కి చూపించండి. నేను ఇప్పుడు ఆద్యకి చూపిస్తున్నాను, but it should be in a control way. మనకి ఎప్పుడైతే బిజీగా ఉంటామో అప్పుడే చూపించండి. I understand as a mother మనకి కొంచెం రిలీఫ్ ఉండాలి అండ్ మనకి కొంచెం స్పేస్ దొరకాలి, మనం పనులు చేసుకునేటప్పుడు కొన్ని విషయాల్లో డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలి అంటే స్క్రీన్ మంచిగా డైవర్ట్ చేయొచ్చు, బట్ లిమిట్ టైం. అండ్ మీరు ఆపేస్తే గమ్మున ఉండాలి బేబీస్. సో ఆ విధంగా అడిక్ట్ అవ్వకుండా మీరు కంట్రోల్లో ఉంచుకోండి స్క్రీన్ని. And one more thing, autism danger signs ఏంటి అంటే, ఒకవేళ ఈ సైన్స్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే బేబీస్లో కంపల్సరీ ఇమీడియట్గా పీడియాట్రిషియన్ని విజిట్ చేయండి. బేబీస్ మీరు ఎప్పుడైనా పిలిస్తే పలకకపోవడం, ఏదైనా పాయింట్అవుట్ చేయకుండా చూపి పాయింట్అవుట్ చేస్తే దాన్ని అబ్జర్వ్ చేయకపోవడం, అండ్ అందరి పిల్లలతో కలవకుండా సింగిల్గా ఆడుకోవడం, అండ్ తినడానికి రాకపోవడం, అండ్ ఏదైనా ఇస్తే అది నోట్లో పెట్టుకో నోట్లో పెట్టుకునేంత ఇది లేకపోవడం, సో ఇవన్నీ కూడా రెస్పాన్స్ అవ్వకపోవడం, ఇవన్నీ కూడా డేంజర్ సైన్స్ అనమాట ఆటిజంకి. సో వన్స్ అంటే ఇవన్నీ ఉంటే ఖచ్చితంగా autism ఉంటుందా అంటే see once visit the pediatrician. మనం ఏమి అనలైజ్ చేయలేము, వాళ్ళు ప్రతిదీ కూడా అనలైజ్ చేసి విన్ వినగలుగుతున్నారా, మాట్లాడగలుగుతున్నారా, చూడగలుగుతున్నారా, సో ఇవన్నీ కూడా వాళ్ళు కొన్ని పారామీటర్స్ని అనలైజ్ చేసి మనకి రిజల్ట్ అనేది చెప్తారు. అండ్ ఏది ఫర్దర్గా వెళ్ళాలి స్పీచ్ బేబీ మాట్లాడడానికి అని చెప్పేసి అని కూడా చూస్తారు. అండ్ వన్ మోర్ థింగ్, మీ మీ బేబీస్తో పాటు పక్క బేబీస్ని కంపేర్ చేయకండి. మీ బేబీ ఒక ఏజ్లో మాట్లాడుతుంది అండ్ పక్క బేబీ ఇంకొక ఏజ్లో మాట్లాడుతుంది. So it doesn't mean it's common, speech delay common, but autism is danger thing. So once మీరు పీడియాట్రిషియన్ని అయితే కన్సల్ట్ అవ్వండి, ఏదున్నా కూడా మీరు పక్క వాళ్ళ సలహా అయితే తీసుకోవద్దు. ఇవన్నీ థింగ్స్ మనకి తెలిసి ఉండాలి కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. Till eighteen months it's normal, me baby అన్నిటికీ రెస్పాండ్ అవుతుంది అంటే ఎయిటీన్ మంత్స్ తర్వాత కూడా two words or three words కూడా మాట్లాడలేకపోతుంది అంటే please go and visit once pediatrician. Okay, ఈ వీడియో అట్లీస్ట్ కొంచెం ఇన్ఫో అంటే లిటిల్ థింగ్ చెప్పాలని వీడియో చేశాను. ఈ వీడియో నుంచి కొంచెం ఇన్ఫో తెలిసినంటే షేర్ చేయండి, మీకు తెలియని పేరెంట్స్కి షేర్ చేయండి. Okay, thank you so much for watching this video. Bye.